Balayya Babu గారి ఫ్యాన్స్ తో కలిసి శ్రీరాములు థియేటర్ లో చూడడం చాలా చాలా ఎక్సైట్ అయ్యాను. ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్, మ్యూజిక్ అదిరిపోయింది. బాలయ్య బాబు గారు అఖండ తాండవం నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ I'm really happy. ఈ సినిమా బొమ్మ బ్లాక్ బస్టర్. Thank you.
Interval block ఎలా అనిపించింది? ఇంటర్వల్ బ్లాక్
ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ లాగా ఉంది. Next level, next level, 100% డౌటే లేదు.
ప్లస్ ఏంటి మేడం సినిమాలో?
ఆ?
సినిమాలో ప్లస్ ఏంటి?
బాలయ్య బాబు గారు మ్యూజిక్, బోయపాటి గారు, అన్ని ప్లస్, మైనస్ ఏం లేదు. Everything is nice.
జాతికాయ సాంగ్ ఎలా అనిపించింది ఐటమ్?
గీతా గారు పాడారు కదా, అదిరిపోయింది. Thank you.
Black బస్టరా?
ఆ?
ఈ బ్లాక్ బస్టరా?
100% అండి. అదేం question, cinema block buster hit.
Coca Cola Pepsi Balayya Babu sexy చెప్పొచ్చు కదా.
ఓకే, జై బాలయ్య. నో.
బ్రో, పేగులు తీసి పోటీ వండి మ్యాన్షన్ హౌస్ లో ముంచుకు తినేశారు బ్రో. అంతేకాకుండా సినిమాలో మనం చూసుకున్నట్టయితే చచ్చిపోయిన సవాళ్ళకి వేస్తారు దండ. బాలయ్య సినిమాకి ఎందుకురా జై అఖండ అనాలి ఎవడైనా సరే.
ఇంతే, దీనికి రివ్యూ అక్కడ ఇదిగో ఇంతే. రివ్యూ అవసరం లేదు అన్నాను కదా భయ్యా, మళ్ళీ అడుగుతా. ఇదిగో బాలయ్య అక్కడ.
వన్ వీక్ ఎంజాయ్ చేయొచ్చు షోతో. వన్ వీక్ అదే వెబ్ లో ఉంటా వన్ వీక్ అంతా.
సూపర్ అండి, శివ ఇలా ఉన్నాడు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఎక్సలెంట్.
ఈ టైంలో ఎలా ఈ టైంలో బాలాజీ చూస్తానికి వచ్చాడా?
సూపర్ బాలయ్య జూనికే.
సూపర్ అన్న, సూపర్.
మన హిందూ ధర్మం గురించి చాలా బాగా చెప్పారు. అది
సూపర్ హీరో సినిమాకి మీకు అక్కర్లేదు లాజిక్స్, బాలయ్య సినిమాకి ఎందుకురా ఫిజిక్స్?
హాఫ్ అన్ అవర్ కూడా అసలు గూస్ బంప్స్ చేశాడు ఆయన యాక్టింగ్.
బాలయ్య బాబు గారు అయితే మామూలుగా తెలియదు యాక్టింగ్ అయితే. నిజంగా నట విశ్వరూపం చూస్తారు ఒక్కొక్కడు కూడా. ఇగో మ్యాన్షన్ హౌస్, ఇగో తమనన్న మ్యూజిక్ ఏదైతే ఉందో నిజంగా తమనన్న బిట్లేవో బాలయ్య దగ్గర ఉండిపోయినట్టు ఉన్నాయి. ఆ మ్యూజిక్ ఏంటి బ్రో, స్పీకర్లు పగిలిపోతున్నాయి లోపల. ఇక్కడ కొంచెం తగ్గించాడు. రేపు నుంచి ఇగో మార్నింగ్ షోకి కొంచెం తక్కువ పెట్టుకుంటాము స్పీకర్ సౌండ్లు, ఎందుకంటే మామూలుగా లేదు మ్యూజిక్ కూడా. ఇంకా ఒక సీన్ ఉంది కదా, మీరు అందరు టీజర్ లో చూసారు, ఏది రివర్స్ లో బాలయ్య పిల్ల దిష్టి తీస్తాడు. ఆ సీన్ అయితే ఇగో ఒకటే మాట, సూపర్ హీరో సినిమాకి మీకు అక్కర్లేదు లాజిక్స్, బాలయ్య సినిమాకి ఎందుకు రా ఫిజిక్స్? అంతేకాకుండా డైరెక్షన్ విషయానికి వచ్చేస్తే ఉదయాన్నే సాదాపులో అమ్ముతారు పాయ, ఏం తీసాడయ్యా మా పోయా. స్టోరీ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది. సెకండ్ హాఫ్ ఫస్ట్ ఎక్కడైతే ఆగిందో సెకండ్ కూడా అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. హిమాలయాల్లోనే అలా బాలయ్య బాబు నడుచుకుంటూ వస్తుంటే జార్జియాలో అంత చలిలో ఒక్కడనే. ఒకసారి మైక్ ఎవరండి, ఎవరన్నా మైక్ ఇగో ఏయ్! మామూలుగా ఉండదు మరి బాలయ్యతో. ఇగో మ్యాన్షన్ హౌస్.
హైలైట్ అన్న, చాలా బాగుంది
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది
అన్న, హైలైట్ అన్న, గూస్ బంప్స్ అన్న, చాలా బాగుంది. హిందూ ధర్మం గురించి కానీ లేకపోతే మన ఇండియన్ ఆర్మీ గురించి కానీ చాలా బాగా చెప్పారు ఆయన. హైలైట్ అన్న. బోయపాటి శ్రీనికి హ్యాట్స్ ఆఫ్. అండ్ balakrishna గారికి అయితే నమస్కారం, పాదాభివందనాలు చేయాలి.
తమన్ గారి థియేటర్ తమన్ గారి థియేటర్లు పగిలిపోతాయి అన్నారు కదా, అలా ఉందా?
ఏనా అవన్నీ పక్కన అన్న, వాస్తవాన్ని మనం మాట్లాడుకుందాం. balakrishna గారు చేసింది యాక్షన్ కానీ హైలైట్ అన్న. అండ్ బోయపాటి గారి డైరెక్షన్ సూపర్ అన్న. అంటే మనం అంతకుమించి చెప్పాల్సింది ఏంటంటే, ఇంకోటి మన హిందూ ధర్మం గురించి చాలా బాగా చెప్పారు. అది హిందువులందరూ ఆలోచించాల్సిన విషయం అది. అదన్న చాలా బాగుందన్న, చాలా బాగుంది
జాజికాయ సాంగ్ ఎలా అనిపించింది?
ఫ్యామిలీ చూడొచ్చా?
అన్న.
ఫ్యామిలీ చూడొచ్చా?
నేను రేపు ఫ్యామిలీతో మళ్ళీ రావాలన్నా, కంపల్సరీ రావాలి, చూడాలి, మా పిల్లలకు కూడా చూపించాలి అన్న.
ఏ అంతలా ఏం నచ్చింది మీకు?
మనకి మెయిన్ హిందూ ధర్మం గురించి చెప్పారు ఒకటి first of all, and Indian army గురించి చూపించారు. అది చాలా, అంతమించి ఏం లేదు, ఏం లేదంటే చాలా ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇది. కానీ హైలైట్ అన్న సినిమా అయితే ఇటువంటి సినిమా నా జీవితంలో ఎప్పుడు చూడలేదన్న.
దిష్టి తీస్తాడనమాట. ఆ దిష్టి తీసే సీన్ ఇంతవరకు ఎక్కడ ఏ సినిమాలో కూడా లేదు భయ్. అట్లాంటి అంటే ఆ భావోద్వేగాల్ని పండించడంలో బోయపాటి ఆయన ఘనాపాటి, ఆయనకు ఆయనే సాటి, ఎవరు లేరు ఆయనకి మేటి పోటీ.
balakrishna ఇది ఒక్కటే. సో జాజికాయ సాంగ్ ఎలా అనిపించింది?
ఒక్కటే సాంగ్ భయ్య, జాజికాయ సాంగ్ అసలు అదుర్స్ అనమాట. జాజికాయ సాంగ్ అసలు ఒక డ్యాన్స్ కానీ, తమను మ్యూజిక్ కానీ, ఆ కొరియోగ్రఫీ కానీ, భాను మాస్టర్ కొరియోగ్రఫీ కానీ సూపర్ అదుర్స్, చాలా బాగుంది.
సో ఫ్యామిలీ అయితే ఈ మూవీ చూడొచ్చా?
ఒకటి ఫ్యామిలీతో నిర్భయంగా చూడొచ్చు భయ్య. అందులో అసభ్యకరమైన సన్నివేశాలు లేవు.
ఆది పెనిసెట్
ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది భయ్య. మనం సినిమా మూవీ మొత్తం ఉంటుంది అనుకుంటాం, యాక్చువల్గా హాఫ్ అన్ అవరే ఉంది, హైలైట్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్ కూడా అసలు గూస్ బంప్స్ చేశాడు ఆయన యాక్టింగ్ నెంబర్ వన్గా.
అంటే విలన్ గా సెట్ అయ్యారంటారా?
మన లెజెండ్లో జగపతి బాబు కంటే చేశారు, కానీ
అంటే అంతకుముందు సరైన విలన్ గా చేశారు కదా, సో దాంట్లో బాగా సెట్
భయ్యా ఇగో రేపు
అంతకంటే దీంట్లో
అయ్యారా, దీంట్లో బాగా సెట్ అయ్యారా?
మార్నింగ్ మళ్ళీ మేము వెళ్తున్నాం భయ్యా.
ఈ క్యారెక్టర్ బాగా సెట్ అయ్యాడు.
సో ఇగో టికెట్స్ కూడా చూడండి భయ్యా, రేపు మళ్ళీ వెళ్తున్నాం మేము.
ఆ మూవీలో సెట్ అయ్యి ఉండొచ్చు, బట్ ఈ క్యారెక్టర్కి ఆయన సూపర్గా సెట్ అయ్యాడు, హైలైట్ ఉంది ఆయనది కూడా.
720 షోస్, 720 షోస్ భయ్యా.
సో పార్ట్ 1 కి పార్ట్ 2 కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ 1కి 75 మార్క్స్ వేస్తే ఈ మూవీకి 150 మార్క్స్ వేయచ్చు నిర్భయంతరంగా.
సో akhanda 2లో స్పెషల్ అంటే ఏం చెప్తారు?
ఎక్స్ట్రాడినరీ. akhanda 2లో స్పెషల్ ఏంటంటే సనాతన ధర్మం గురించి ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ్య
జై బాలయ్య,
జై జై బాలయ్య,
జై బాలయ్య,
జై జై బాలయ్య.
వన్ సెకండ్, ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ్య అభిమానులుగా మారిపోతారు.
జై బాలయ్య. ఎంజాయ్ చేస్తారు.
It is the
చాలా బాగుంది బ్రో. మెయిన్ గా ఏంటంటే ఫస్ట్ 1 అవర్ కొంచెం ల్యాగ్ లా స్టార్ట్ అయింది, కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వెల్ దగ్గర నుంచి పెద్ద బాలయ్య ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రాడినరీ అనిపించింది. మామూలుగా పీక్స్ అయిపోయింది ఇంటర్వెల్ బ్లాక్ అయితే. ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ అన్న డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే, లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీ కనిపించాయి. ఎక్కడ కూడా 1% డిసప్పాయింట్ ఎక్కడ చేయరు. మీరు ఒక బాలయ్య బాబు ఫ్యాన్ వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు akhanda 2. ఎక్స్ట్రాడినరీ అన్న, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. ప్రతి ఒక్కటి కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి. ఎక్స్ట్రాడినరీ అన్న, ఈ మధ్య కాలంలో the best cinema అని చెప్పుకోవచ్చు.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా ఉంది?
అది ఎక్స్పెక్టెడే, కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్స్ అది ఇచ్చారు. ఓకే, ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఇవ్వరు అనుకోని ప్రతిసారి కూడా సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఒక 1 అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ చెప్పుకోవచ్చు అన్న. మీరు బాలయ్య బాబు సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ఆ లెవెల్ పడింది. డైలాగ్స్ అయినా ఇవన్నీ సరే చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది.
జాజికాయ సాంగ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజికాయ సాంగ్ ఒకటి, నెక్స్ట్ ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి. మామూలుగా లేదు, ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు, ఆ లెవెల్లో ఉంది అది. మెయిన్ ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ ఒకటి ఎందుకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకో మరీ లౌడ్ గా అనిపించింది బీజిఎం వరకు, అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనిపించింది. బట్ ఓవరాల్ గా ఓకే. కొన్ని
పార్ట్ 1 కి పార్ట్ 2 డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ 1 1% ఉంటే పార్ట్ 2 200% ఉంది, ఆ లెవెల్లో ఉంది. ఎందుకంటే సీక్వెన్స్ కొన్ని అలా పడ్డాయి, చాలా ఉన్నాయి అన్న. అదేనే కాదు, ఇంకోటి హెలికాప్టర్ వింగ్స్ తో గాలి దిబ్బ ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది మైండ్ లో తిరుగుతుంది. ఇంకా చాలా బాగుంది. కొన్ని ఎలివేషన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. కాకపోతే ఏంటంటే మీరు ఫిజిక్స్, లాజిక్స్, మ్యాథ్స్ అవన్నీ కొంచెం పక్కన పెట్టి బోయపాటి సినిమాలో వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు, అది గుర్తుండిపోతుంది. చాలా బాగుంది అన్న, ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు.
ఎన్ని డైలాగ్స్ ఉన్నాయి బ్రో. సెకండ్ బాలయ్య గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆయన లోపల ఆయన నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట డైలాగే బ్రో. అంటే ఆ సినిమాని అఖండలో ఏ విధంగా అయితే ఒక్కొక్క డైలాగ్ని వదిలాడో, అంటే చిన్న సీన్లో కూడా బాలయ్య గారు చెప్పే డైలాగు ఒక రామబాణంలో తాకుతుంది కదా, ఇది మాత్రం వేరే లెవెల్. అసలు రాముడు రామబాణాన్ని ఏ విధంగా గురి తప్పకుండా కొడతాడో అదే విధంగా ఉంది. రాముడు అర్జునుడు కలిసి సినిమా తీస్తే ఎలా ఉంటుందో బాలయ్య గారు ఒక్కరు కలిపి ఆ సినిమాలో చూసినట్టుగా ఉంది బ్రో మనకి.